హారిక నా పేరు.
ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఎలా ఉందండి పనితీరు?
గవర్నమెంట్ పరంగా చాలా బాగానే ఉందండి.
చాలా బాగా ఉంది.
గవర్నమెంట్ వచ్చాక కూడా మమ్మల్ని గుర్తించారు. మహిళలు అంటూ ఎప్పుడు ఇంటికే అంకితం కాదు, బయటకు వచ్చి కూడా వాళ్ళు ఏదైనా సాధించగలరు అని చెప్పి గుర్తించారు.
ఓకే, పథకాల విషయంకి వస్తే మీకు ఎలా ఉందండి?
పథకాల పరంగా అంటే అన్ని అమలు అవుతున్నాయండి. ఇప్పుడు తల్లికి వందనం అయ్యాయి, కొంతవరకు కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి. అది కూడా సాల్వ్ చేయడానికి అయితే ప్రయత్నిస్తున్నారు.
ఓకే, ఇప్పుడు రేపు ఆగస్ట్ 15కి మహిళలందరికీ కూడా ఫ్రీ బస్ వేస్తున్నారు, దాని గురించి మీ అభిప్రాయం ఏంటండి?
నా వరకు నా ఓన్ అభిప్రాయం అయితే బస్సు పరంగా అయితే మహిళల పరంగా పర్వాలేదండి. కాకపోతే చదువుకున్న పిల్లలు ఇబ్బంది పడతారు, కాలేజ్ చదువుకున్న వాళ్ళు. తర్వాత మార్నింగ్ వాళ్ళు లాంగ్ వెళ్ళాలనుకోండి, విజయనగరం, మధురవాడ వెళ్ళాలంటే అప్పుడు ఈ నార్మల్గా వెళ్ళే వాళ్ళు ఇంకా ఆటోలు తగ్గిపోతాయి.
అవును.
ఈ బస్సుల మీద ఫ్రీ బస్సులకు వెళ్ళే వాళ్ళు ఏంటంటే ఇంకా అటు ఇటు ఇబ్బందులు అయ్యి ఆటోలు పోషించాలి.
సో మీకు బస్సులు ఫ్రీ బస్సులు వేయడం ఆనందంగా ఉంది, కానీ ఒక పక్క బాధ కూడా ఉందన్నమాట.
బాధగా అంటే స్టూడెంట్స్ పరంగా చిన్న అసంతృప్తి తప్ప నార్మల్గా పర్లేదు, ఇబ్బంది పడతారని కాలేజ్ పిల్లలు.
అవును, అంటే ఆ టైంలో వాళ్ళు ఖాళీ ఉండదు అని చెప్పేసి. ఓకే, సో దీనివల్ల ఆటో వాళ్ళకి ఏమైనా నష్టం ఉందంటారా?
లేదండి, ఇంకా ఎక్కువ ఉంటుంది లాభం ఉంటుంది.
ఇంకా ఎక్కువ లాభం ఉంటుందా? ఎందుకని అంటారు?
అంటే నార్మల్గా నాకు తెలిసిన దాన్ని బట్టి, అందరి గురించి అయితే తెలియదు. ఆ టైంకి కొన్ని కొన్ని పరంగా కొంతమంది రీచ్ అవ్వం, లేట్ అవుతుంది. ఇప్పుడు 6 గంటలు వెళ్ళాల్సింది అనుకోండి, 7, 8 అవ్వచ్చు. ఆ టైంకి ఆ బస్సు వెళ్ళిపోద్ది. ఆ ప్లేస్లో ఇంకో బస్సు వస్తుందో రాదో అన్న, ఒకవేళ వచ్చినా ఫుల్ అయిపోద్ది ఫ్రీ అంటప్పటికి.
అవును
అప్పుడు మేము ఆ టైంకి వెళ్ళాలంటే ఆటో వాడిని కదా ప్రిఫర్ చేయాలి, ఆటో ఎక్కాలి.
అవును.
అప్పుడు వాళ్ళు అంత అడిగితే అంత ఇచ్చి ఎక్కాలి.
ఎంత అడుగుతుంది ఇచ్చారా?
చెప్పలేం. నార్మల్గా ఒక 20 అడిగిన వాళ్ళు మన అర్జెన్సీ బట్టి 50 అడగచ్చు
ఓకే, సో ఆటోలకి అయితే ప్లస్ పాయింట్ అని మీరు అంటున్నారు.
ప్లస్ అని నా అభిప్రాయం అంతే.
ఓకే, సో ఈ ఫ్రీ బస్సుల వల్ల ఇప్పుడు ఆల్రెడీ మీరు తెలంగాణలో చూశారు, చాలా మంది ఏంటంటే మిస్యూజ్ చేసుకునేది అయితే ఎక్కువ ఉంది.
గోరింటాకులకి, బియ్యంకి, కాల్స్ తో మాట్లాడుకొని వెళ్ళిపోయినట్లకి ఎలాగా ఫ్రీయే కదా బస్సు అని చెప్పి వాళ్ళు వెళ్ళడం, అవి కొన్ని కొన్ని ఇబ్బంది అవి చూసాకే నాకు అనిపించింది.
సో ఒక మహిళగా మీకేం కావాలి అసలు? అంటే ఫ్రీ బస్సులు అంటూ కాకుండా ఎటువంటి పథకాలు కావాలి?
యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ప్రతి ఇయర్ ఒక డిప్లొమా చదివిన పిల్లలు 3 ఇయర్స్కి ఒకసారి రిలీజ్ అయ్యి వస్తారు. కొంతమందికి క్యాంపస్ వస్తుంది, కొంతమంది క్యాంపస్ సెలెక్ట్ అవ్వరు. అలాంటి వాళ్ళకి ఇక్కడ కంపెనీస్ పెట్టి వాళ్ళకి జాబ్స్ ఇచ్చి మన విశాఖపట్నం డెవలప్ అయితే చాలు మాకు,
ఓకే, మన విశాఖపట్నం అదే మన రాష్ట్రం.
మన రాష్ట్రం. అని నేను ఇక్కడ ఉన్నాను కదా అదన్నాను. అంటే ఎక్కడి నుండి వచ్చైనా ఇప్పుడు ఏదైనా ఇక్కడ ఇంజనీరింగ్ చేయాలనుకోండి, ఇప్పుడు మా పాప ఇంటర్ అవుతుంది, తను ఇంజనీరింగ్ ఏదైనా జాయిన్ చేద్దాం అనుకున్నా అదర్ పంపించాలి, లేదు ఒక హోటల్ మేనేజ్మెంట్ ఏదైనా చేపిద్దామన్నా తిరుపతి కానీ బెంగళూరు కానీ పంపించాలి, అట్లీస్ట్ హైదరాబాద్ అని పంపించాలి.
ఓకే
అలా కాకుండా ఇక్కడ ఏమైనా కంపెనీ వెసులుబాట్లు అయ్యి ఉంటే కొద్దిగా హ్యాపీ అని నా అభిప్రాయం.
ఓకే, సో పథకాలు ఈ ఫ్రీ బస్సు పథకాలు అంటే అలాంటివి అయితే మాత్రం అంతగా యూస్ఫుల్ ఉందంటారా లేదంటారా? అంటే అమ్మఒడి కానీ
అంటే తల్లికి వందనం అయితే యూజ్ఫుల్ ఉందండి.
రైట్ టైంలో పడిందా మీకు తల్లికి వందనం? అంటే గత ప్రభుత్వంలో అయితే సంక్రాంతికి వేశారు.
నాకైతే అంటే చెప్పాలని కానీ నాకైతే ఇంకా పడలేదు.
ఓకే ఓకే ఓకే, సో ఏం చెప్తున్నారు అధికారులు అడిగితే?
ఎలిజిబుల్లో ఉంది కానీ మా పిల్లలది ఇద్దరిది నాకు పడలే, ఎలిజిబుల్ చూపించింది కానీ.
నేను సచివాలయంకి అడిగితే ఎలిజిబుల్లో ఉందండి, అక్టోబర్ 20లో పడుతుంది అంటున్నారు.
ఓకే, మీ ఏరియాలో పడిందా?
సరే, మా ఏరియాలో చాలా మంది పడ్డది, నాకు పడకపోయినా నా కింద ఉన్న వాళ్ళందరూ పడ్డది, హ్యాపీ.
సో ఓకే, సో ఇప్పుడు దాన్ని బట్టి అంటే మీకు ఎందుకు పడలేదు అన్నది దాన్ని నెక్స్ట్ పడుతుంది.
వాళ్ళు యాక్చువల్గా NPCI అన్నారు బ్యాంక్ అకౌంట్, అది ఆల్రెడీ చేపించి నేను ఫోర్త్ వీక్ ఇది, కానీ అదే రీజన్ చూపిస్తుంది. సచివాలయంలో అప్డేట్ చేయాలన్నారు, మరి వాళ్ళు చేశారో లేదనేది ఒకసారి కనుక్కోవాలి.
ఓకే, సో ఇప్పుడు హాస్పిటల్ సైడ్ ఎలాగుందండి ఇక్కడ?
Hospital side, government hospital side బాగుంది సార్, ఎక్విప్మెంట్స్ అది కూడా బాగుంది.
బాగుందా?
మన ఎగ్జాంపుల్ మన కేహెచ్ఏ పర్వాలేదు, ప్రతి వార్డు కూడా ముందు ఏంటంటే క్లీన్గా ఉంటుంది ఫస్ట్, తర్వాత పేషెంట్ వెళ్ళాక ఆటోమేటిక్గా గవర్నమెంట్ హాస్పిటల్ లేట్ అవుతుంది, బట్ ట్రీట్మెంట్ బాగుంది.
ఓకే.